2029 ఎన్నికల ముంగిట తెలుగు రాష్ట్రాల రాజకీయాలు మునుపెన్నడూ లేని విధంగా అత్యంత ఆసక్తికరమైన మలుపులు తిరుగుతున్నాయి. తెలంగాణ రాజకీయ యవనికపై తనదైన ముద్ర వేసిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇటీవల కాలంలో మళ్లీ వార్తల్లో నిలుస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో ముడిపడి ఉన్న ప్రశ్నలకు ఆయన ఇచ్చే సమాధానాలు విశ్లేషకులకు అంతుచిక్కని విధంగా ఉంటున్నాయి. తాజాగా ఒక విలేకరి 2029 ఎన్నికల్లో మీరు వైసీపీతో పొత్తు పెట్టుకుంటారా అని అడిగిన ప్రశ్నకు కేసీఆర్ స్పందించిన తీరు ఇప్పుడు ఉభయ రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే పాత సామెతను గుర్తు చేస్తూ కేసీఆర్ తనదైన శైలిలో గడుసుగా బదులిచ్చారు. 2029కి ఇంకా చాలా సమయం ఉందని, అప్పటి పరిస్థితులను బట్టి నిర్ణయాలు ఉంటాయని ఆయన పేర్కొన్నారు. అయితే పొత్తుల అంశంపై ఆయన నేరుగా అవునని కాదని కానీ చెప్పకపోవడం వెనుక పెద్ద వ్యూహమే దాగి ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఒకప్పుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డితో తనకున్న సన్నిహిత సంబంధం తన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఏ తీరానికి చేరుతుందో అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ మళ్లీ పుంజుకోవడానికి ప్రయత్నిస్తుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూడా తమ ఉనికిని చాటుకోవాలనే ఆలోచనలో ఉన్న గులాబీ బాస్ వ్యూహం ఎలా ఉండబోతుందో అనేది ఆసక్తికరం. గతంలో జగన్ విజయానికి పరోక్షంగా సహకరించారని విమర్శలు ఎదుర్కొంటున్న కేసీఆర్ ఇప్పుడు బహిరంగంగానే పొత్తుల గురించి అడిగిన ప్రశ్నలకు చిరునవ్వుతో దాటివేయడం గమనార్హం. ఆయన మాటల్లోని గంభీరతను గమనిస్తే భవిష్యత్తులో జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పడానికి ప్రాంతీయ పార్టీల ఏకీకరణ అవసరమని ఆయన బలంగా నమ్ముతున్నట్లు తెలుస్తుంది. కేసీఆర్ వైఖరిని గమనిస్తున్న విశ్లేషకులు ఇది ఒక ముందస్తు వ్యూహంగానే అభివర్ణిస్తున్నారు. ఒకవేళ 2029లో కేంద్రంలో బలమైన ప్రత్యామ్నాయం కూటమి ఏర్పాటు చేయాల్సి వస్తే అందులో జగన్ పాత్రను కూడా పరిగణనలోకి తీసుకునే అవకాశం లేకపోలేదు. విలేకరి అడిగిన ప్రశ్నకు కేసీఆర్ సమాధానం ఇస్తూ రాజకీయాలు ప్రవహించే నది లాంటిదని, అవి ఎటువైపు మళ్లుతాయో ఎవరూ ఊహించలేరని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు పొత్తులకు తలుపులు బార్లా తెరిచి ఉంచినట్లు అనిపిస్తుంది. ప్రస్తుతానికి రెండు పార్టీల మధ్య ఎలాంటి అధికారిక చర్చలు లేకపోయినా తెరవెనుక సమీకరణాలు మారుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. కేసీఆర్ ఇచ్చిన ఈ సంకేతాలు అటు టీడీపీ మరియు ఇటు కాంగ్రెస్ వర్గాల్లో కూడా కలకలం రేపుతున్నాయి. ఒకవేళ బీఆర్ఎస్ మరియు వైసీపీ కలిస్తే ఈ ప్రభావం రెండు రాష్ట్రాల ఓటు బ్యాంకులపై ఎలా ఉంటుందనే అంచనాలు మొదలయ్యాయి. కేసీఆర్ సమాధానం కేవలం ఒక రాజకీయ చమత్కారం మాత్రమేనా లేక రాబోయే తుఫానుకు ముందున్న ప్రశాంతతనా అనేది కాలమే నిర్ణయించాలి. ఏది ఏమైనా 2029 రాజకీయ కురుక్షేత్రంలో కేసీఆర్ రాబోయే ఎత్తుగడలు అత్యంత కీలకం కానున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా వీడియోని షేర్ చేయండి.